హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. february 14 అంటే వ్యాలంటైన్స్ డేగానే చాలా మందికి తెలుసు. కానీ february 14ని బ్లాక్ డేగా ఎందుకు జరుపుకుంటున్నాం? నేటితో పుల్వామా దాడికి ఉగ్రఘాతకానికి నలభై మంది సైనికులు బలైన రోజు february 14. జమ్మూ కాశ్మీర్లో సైనిక బలగాలే లక్ష్యంగా ఉగ్రమూకలు నిరంతరం దాడులకు పాల్పడుతుంటాయి. అయితే ఏకంగా సైనిక వాహన శ్రేణినే టార్గెట్ చేస్తూ ఉగ్రవాదుల దాడికి పాల్పడ్డారు. నలభై మంది సైనికులను పొట్టన పెట్టుకున్న ఘటన టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి పద్నాలుగున చోటు చేసుకుంది. పాక్ ఉగ్రవాదులు దుశ్చర్యలకు సైనికులు బలయ్యారు. ఓ మలుపు వద్ద పేలుడు పదార్థాలతో కూడిన వాహనంతో వేగంగా కాన్వాయ్లోకి ప్రవేశించాడు ఉగ్రవాది. తనను తాను పేల్చుకొని దారుణానికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో యావత్ దేశం దుఃఖంలో మునిగిపోయింది. సరిగ్గా ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సిఆర్పిఎఫ్ సైనిక వాహన శ్రేణిపై పాకిస్తాన్కు చెందిన జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిఆర్పిఎఫ్కి చెందిన నలభై మంది సైనికులు బలయ్యారు. జమ్మూ నుంచి శ్రీనగర్ జాతీయ రహదారిపై అవంతిపుర సమీపంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది. జమ్మూ నుంచి సైనికులు శ్రీనగర్కు వెళ్తుండగా ఈ ఆత్మాహుతి దాడి జరిగింది. ఆత్మాహుతి దాడికి కాశ్మీర్ ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ దార్ను వినియోగించారు. ఆత్మాహుతి దాడిలో పాల్గొన్న ఆ ఉగ్రవాది కూడా హతమయ్యాడు. పక్కా వ్యూహంతోనే ఉగ్రవాదులు దాడికి పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. సిఆర్పిఎఫ్ వాహనాలను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ దార్ తన వాహనాన్ని జాతీయ రహదారిపై కల్వర్ట్ పక్క నుంచి కాన్వాయ్కి ఎడమ వైపు నుంచి ప్రవేశించాడు. జాతీయ రహదారికి అనుబంధ మార్గం నుంచి అవంతిపుర సమీపంలో లాడ్ గుండా అతడు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. సిఆర్పిఎఫ్ కాన్వాయ్లోకి ప్రవేశించిన ఉగ్రవాది మొదటి బస్సును దాటుకుంటూ ఎడమ వైపు నుండి ఐదవ వాహనాన్ని ఢీకొట్టాడు. ఉగ్రదాడి జరగడానికి ముందు స్థానిక యువకులు దాదాపు పది నిమిషాల పాటు సిఆర్పిఎఫ్ వాహన శ్రేణిపై రాళ్లు రువ్వారు. ఈ సమయంలోనే పేలుడు పదార్థాలతో ఉన్న కారును నడుపుకుంటూ వచ్చిన ఉగ్రవాది సిఆర్పిఎఫ్ వాహన శ్రేణిలోని ఐదవ బస్సును ఢీకొట్టాడు. దాడికి అనువైన ప్రదేశాన్ని కూడా వ్యూహాత్మకంగానే ఉగ్రవాదులు ఎంపిక చేసుకున్నారు. జమ్మూ శ్రీనగర్ రహదారిలో లాద్పోరా వద్ద రోడ్డు చాలా వాలుగా ఉంటుంది. ఈ ప్రదేశంలో వాహనాలు నెమ్మదిగా వెళ్తాయి. సిఆర్పిఎఫ్ కాన్వాయ్ సైతం నిదానంగా వెళ్తుందని ముందే అంచనా వేసిన ఉగ్రవాది డెబ్బై ఎనిమిది వాహనాల కాన్వాయ్లోని ఐదవ బస్సును లక్ష్యంగా చేసుకుని ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ ప్రదేశంలో ఎటువంటి సీసీ కెమెరాలు లేకపోవడంతో వారి పని మరింత సులువైంది. సిఆర్పిఎఫ్ కాన్వాయ్పై ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్లో పది మందికి పైగా మిలిటెంట్లు హతమయ్యారు. పుల్వామా దాడి తర్వాత పుల్వామా దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఈ దాడికి తామే బాధ్యులమంటూ పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ ప్రకటించడంతో భారత్ మరింత ప్రతీకారంతో రగిలిపోయింది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పాలని భావించిన భారత్ అందుకు మరోసారి సర్జికల్ స్ట్రైక్ను ఎంచుకుంది.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఆరు తెల్లవారుజామున సరిహద్దులు దాటి పాక్ భూభాగంలోకి చొచ్చుకు వెళ్లిన భారత యువసేన విమానాలు బాలాకోట్లోని జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలపై విరుచుకుపడ్డాయి. ఈ ఎయిర్ స్ట్రైక్లో దాదాపు మూడు వందల మంది ఉగ్రవాదులు హతమయ్యారు. నలభై ఏళ్ల తర్వాత పాక్ భూభాగంలోకి భారత యుద్ధ విమానాలు చొచ్చుకెళ్లడం ఇదే తొలిసారి. బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ తర్వాత దాయాదుల మధ్య యుద్ధ మేఘాలు మరింత కమ్ముకున్నాయి. ఈ దాడికి ప్రతీకారంగా సరిహద్దుల్లోని సైనిక స్థావరాలపై ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలతో పాకిస్తాన్ దాడికి ప్రయత్నించింది. అయితే వాటిని భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది. ఇరు దేశాల మధ్య అప్పటి నుంచి సంబంధాలు మరింత దిగజారాయి. అప్పటి నుంచి భారతదేశం అమరవీరుల త్యాగాలని స్మరించుకుంటూ ఫిబ్రవరి ఫోర్టీన్ని బ్లాక్ డేగా జరుపుకుంటుంది. జై జవాన్, జై కిసాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.